తాగటానికి ఏమైనా ఉందా?
తెత్తానుండు.
ఏరా, మీ వాడి సినిమా ఎలా ఉంది?
బాలేదు నాన్న.
బాగుండదు. ఎందుకు బాగుంటది? ఆడు సినిమా పిచ్చికి నువ్వు అడగడానికి సరిపోయింది.
నువ్వు పట్టవే.
నువ్వు తాగు. ఒరే, ఎసట్లో బియ్యం పోసాను, కాస్త చూస్తా ఉండు. నేను తానానికి వెళ్తున్నాను. పొంగొస్తే మూత తీరోయ్.
నీకు సినిమా గురించి బాగా తెలుసురా. సినిమా
అలాంటి సంతోష్ బాబుతో నువ్వు సినిమా తీస్తావా?
అసలు సినిమా గురించి నీకేం తెలుసురా?
నువ్వేంట్రా సినిమా తీసేది? అడుక్కు తింటావు, అడుక్కు తింటావు, అడుక్కు తింటావు.
అరే, ఏంట్రా ఇది? అన్నం పొంగిపోతుంది కదా, అన్నం అంతా శివుడిపోయి ఉంటది. ఎలాగరా నీతోటి? ఈ పని కూడా సరిగా చేయలేవా? ఏడీడు? బలరాం, బలరాం! అమ్మో, ఏంటిది? ఏమైపోయాడు? బలరాం, బలరాం, బలరాం! అయ్యా పోస్ట్మెన్ గారు, ఆగండి అయ్యా, ఆగండి అయ్యా, అయ్యా అయ్యా, కాస్త ఈ ఉత్తరం చదివి పెట్టండి అయ్యా.
ఏంటమ్మా?
అమ్మా, ఏ కొడుకు తన తల్లికి చేయకుండా అన్యాయం నేను నీకు చేస్తున్నాను. నేను నీ గాజులు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. ఇలా చేశాను నన్ను తిట్టద్దమ్మా. నువ్వు తిడితే నేను పైకి రాలేను. నాకు నీ ఆశీర్వాదం కావాలమ్మా. నీ ఆశీర్వాదం ఉంటే నేను ఏదైనా సాధించగలను. వచ్చే దీపావళికి నీ 6 గాజుల్ని 12 గాజులుగా తీసుకొచ్చి నీకు తొడుగుతాను. నీ బలరాం.
బలరాం.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కామ్యార్థ సిద్ధిరస్తు.
స్వామి, ఏ మనిషికైనా అమ్మ ఆశీర్వాదం దేవుడు అండా ఉంటే పైకొస్తాడంటారు. ఆ రెండే పెట్టుబడిగా నేను హైదరాబాద్ వెళ్తున్నాను. నాకు జయం కలిగేలా చూడు స్వామి.
ఫ్రెండు కదా, రావాలి కదరా.
అయితే ఎక్కడికి?
ఒరే, జీవితంలో సుఖాల్లో కంటే కష్టాలు వచ్చినప్పుడు కలిసి ఉండేవాడేరా నిజమైన ఫ్రెండు. నువ్వు చేసే తప్పో రైటో నీతోనే ఉంటారా, నువ్వు గెలిచే వరకు నీ పక్కనే ఉంటా.
రే మహి,
ట్రైన్ రా.
పరిగెత్తరా.
ఎవరా మీరు? దిగండి, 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 దిగండి.
మీకు చెప్పేది వినండి. అయ్యా అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటామండి, మీకు పుణ్యం ఉంటుందండి. కావాలంటే తర్వాత చూసుకుని దిగిపోతామండి, మీకు పుణ్యం ఉంటుందయ్యా.
దిగు, దిగండి, దిగండి, దిగు ఫస్ట్ అయితే.
ఏమండి, నేను చెప్పేది వినండి అయ్యా, తోయకండి అయ్యా. అయ్యా అయ్యా,
ఇదిగో లేవయ్యా, పైకిలే. ఏంటిది అంటే ఇంట్లోంచి పారిపోయి వస్తున్నావా?
మా అమ్మ గాజులండి,
ఎక్కడికి వెళ్తున్నా?
హైదరాబాద్ కండి, సినిమా తీద్దామనండి.
ఏం చేద్దామని? సినిమా తీద్దామని. నువ్వు సినిమా తీస్తావా?
అవునండి,
ఆహా, ఇప్పుడేం చేస్తున్నా?
లారీ క్లీనర్నండి.
లారీ క్లీనర్ వే.
అవునండి.
ఏం చదువుకున్నా?
8వ తరగతి అండి.
ఓరి నీ దుప్పదగా 8వ తరగతి చదువుకొని హాయిగా ఏ కలెక్టర్ ఉద్యోగం చేసుకోక నీకెందుకు సినిమా? మీ నాన్న ఏం చేస్తుంటాడు?
రిక్షా తొక్కుతాడండి.
ఆహా, అమ్మ ఏమో 4 ఏళ్లలో పాచి పని చేసుకుంటా ఉంటుందా?
అవునండి.
మరి ముక్కులు ఎన్నో చెవులు కూడా అక్కడకపోయినావా? ఏకంగా హిందీ సినిమా తీసేవాడు అమితాబ్ బచ్చన్ పెట్టి. ఓరి నీ తుంపదగా, సినిమా తీయాలంటే ఎన్ని గాజులు కావాలి? అన్ని గాజులు నువ్వు ఎప్పుడు సంపాదిస్తావు? ఎప్పుడు మెళ్ళో కట్టుకుంటావు? ఎప్పుడు అమ్ముతావు ఇవన్నీ?
లేదండి, అమ్మ ఆశీర్వాదం దేవుడి అండా ఉంటే ఒక మనిషి ఏదైనా సాధించగలడు. నేను తప్పకుండా సినిమా తీస్తానండి.
నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే నువ్వు సినిమా తీస్తావు అనిపించట్లేదు, కానీ నీ కళ్ళల్లో కనిపించే ఆ పట్టుదల చూస్తే మాత్రం నువ్వు తీసేటట్టే ఉన్నావయ్యా. తీస్తావు, తప్పకుండా తీస్తావు. మనం ఏమన్నా సాధించాలనుకున్నప్పుడు ఎన్నెన్నో అడ్డంకులు వస్తుంటాయి, కింద పడుతుంటాం, దెబ్బలు తగులుతుంటాయి. అటువంటప్పుడు చాలా మంది అడ్డం వచ్చిన వాటికి భయపడి వెనక్కిపోతుంటారు. కానీ అటువంటప్పుడే అడ్డం వచ్చిన వాటి మీద కాకుండా నీ దృష్టి లక్ష్యం మీద పెట్టు. నువ్వు అనుకున్నది సాధిస్తావు, నీకు తప్పకుండా జయం కలుగుతుంది.
ఒకవైపు ఉరికించు యుద్ధ భేరీలు,
ఈ హైదరాబాద్ వాళ్ళకి అప్పుడే తెల్లారిందేంట్రా బాబు.
ఒకవైపు శృంగారములు నాట్యాలు, కనులు లేవని
నీళ్ళు
నా కనులు నీవిగా ఎన్నేనా దరిద్రుడా.
బాబు, ఇది
ఎందరో మహానుభావులు స్టూడియో ముందెందరో మహానుభావులు.
జరగండి సార్. ఎవర్రా? రవితేజ. రవితేజ, తట్టి తట్టి సార్, అర్థం తింటారు సార్. సార్ సార్, అరే
మదిలో నా సదాశివుడు మరువకు తమ్ముడు సినిమాయ్యా.
ఈ నాగేశ్వరరావు ఫ్యాను. హలో హలో సార్, నమస్తే సార్. మీరు భలే చేస్తారు సార్.
ఎవడ్రా వీడు?
హీరోరా?
చా ఊరుకోండి సార్.
మీరు ప్రేమిస్తే హీరో కాదు.
చేసా.
వాడు అరవాడ్రా,
అవునా? మీరు కాదండి?
నేను కాదు సార్.
చెప్పాను కదా.
మీరెవరు?
నా పేరు సుధాకర్ సార్. నేను హీరో అవుదామని చెప్పి.
ఎవరు సార్ మీరు?
మీకేమైందా?
నన్నే తోసేస్తారా? ఏమిటి గోడ దూకొచ్చినందుకు తోసేస్తారా? రే చెప్తాను రా.
మమ్మల్ని కూడా తోసారు.
అయినా పర్లేదు, పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు.
అది అబ్బా
ఏమిటి పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు, చెడ్డవాడెప్పుడు పడడు.
రెండు ఒకటే
సార్
మీరు కవి కదా?
మీరు సినిమాల్లో పాటలు రాద్దామని వచ్చినట్టున్నారు. ఇంతకీ మన దేవుడు సార్?
శ్రీకాకుళం. మీదెవరు?
మాది పాలకొండ అండి. ఇతను వైజాగ్ నుంచి వచ్చాడు. పేరు సుధాకర్.
హీరో అవుదామని వచ్చాడు సార్.
హీరో అవుదాం అని చెప్పి స్టూడియో గేట్ల దగ్గర ఏం చేస్తున్నావయ్యా? సినిమా ఆఫీసుల చుట్టూ తిరుగుతుండాలి.
అవును సార్.
ఒక పని చెయ్యి, నాకు తెలిసిన 4-5 సినిమా ఆఫీసులు ఉన్నాయి, వెళ్ళి కలు.
అలాగే సార్.
సార్ సార్ సార్, మా వాడు సినిమా తీద్దామని వచ్చాడు.
అంతేనా? రండి టీ తాగుతూ మాట్లాడుకుందాం.
అలాగే. వీళ్ళు వదలొద్దురు.
కూర్చోండి. రేయ్ చిన్న, నాలుగు చాయ్ చెప్పు. రూమ్ ఎక్కడా?
రూమ్ లేదు సార్, రాత్రంతా ఇక్కడే పడుకున్నాం.
ఏంటి ఇక్కడ?
అవును సార్.
నువ్వు విజయవాడలో ఉండిపోయావా?
మౌలాలి సార్.
నీ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టిన అక్కడేం చేస్తున్నావయ్యా? హీరో అవ్వా?
అవుతాను సార్.
సార్ మీళ్ళు ఎక్కడ?
ఈ రోజుల్లో ఎవరికి కళాపోషణ లేదయ్యా.
అదేంటి?
రాత్రి మా హౌస్ ఓనర్కి రెండే రెండు కవితలు వినిపించాను అంతే. ఆమెకు జ్వరం వచ్చింది, వాళ్ళ అబ్బాయికి విరోచనలు పట్టుకున్నాయి, మా బిడ్డలు బయటపడేసింది.
ఏది రెండు కవితలకే?
ఏం కవితలు సార్ అవి?
ఏ నీ అబ్బా, హీరో వేషాలు వేసుకుని వేసుకోవచ్చుగా. ఏం కలుతావు సార్ అంటున్నావు? ఎన్నోళ్ళకి జనాలు వస్తున్నాయంట. మీరు పోనీయండి సార్.
Hey, what's up, brother? Yo, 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 yo.
ఎవరు సార్ వీళ్ళు?
మా ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు.
యో యో యో.
వీళ్ళు తెలుగు సరిగా రాదు.
రాత్రి వీళ్ళని కూడా అయ్యో,
నాతో పాటు గెంటేశారు. అందుకే నేను రాత్రి పద్మాలయ టౌన్ లో మంచి రూమ్ చూశాను. హౌస్ ఓనరు నలుగురు వండేస్తుంది. మేము ముగ్గురు ఉన్నాం కదా, మీ ముగ్గురులో ఒకరు మాతో జాయిన్ అవ్వచ్చు.
అలా అడగండి సార్, మీ పుణ్యం.
ఏ కుదరదురా బాబు, హౌస్ ఓనర్ పెద్ద గయ్యాలి.
Sir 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 sir,
okay,
MGR cine dresses.
ఇల్లు చూపిస్తాను, ఎక్కడికి తీసుకొచ్చారండి సార్?
లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. కమాన్.
పదరా.
ఓహో.
ఏమయ్యా, సినిమాల్లో హీరో హీరోయిన్ అనగా ఒక 50-60 మంది సంబంధం లేకుండా ఒకే రకమైన కోట్లేసి డాన్స్ చేస్తుంటారే.
ఏ డాన్సర్ డ్రెస్లా ఉన్నాయి.
ఓ 50 ఉన్నాయా? ఓ 4 ఇవ్వు.
4.
<laughs> ఇవే ఎంత?
రోజుకు 100 అడ్వాన్స్ 1000.
ఇదిగో ఓ 25 రూపాయలు ఇస్తాను, అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
మా గురువుగారు ఒప్పుకోరాయా?
మీ గురుగారు ఉన్నట్లేరు?
లేనట్టే ఉన్నారు.
ఉన్నట్ట లేనట?
ఉన్నట్టే కానీ లేనట్టు.
ఏదోటి కానీ ఇదిగో ఈ 50 రూపాయలు ఉంచుకుని అడ్జస్ట్ అయిపో. రేపు పొద్దున్నే బట్టలు తీసుకొచ్చి ఇచ్చేస్తానా?
మా గురువుగారు ఒప్పుకోరాయా బాబు?
ఎవడే నీ గురు వేస్ట్ ఫెలో, రోజుకు గెటప్ వేసుకుని ఊరంతా నల్ల ఆంబోతులో తిరుగుతుంటాడు వాడేగా. మీరు ఈ వేషం ఉన్నారని చూడలేదు సార్.
ఏమిరా, మీకు దుస్తులు అద్దెకు కావలెను? రాయ్, దుస్తుల వారికిమ్ము,
సార్ ఇవ్వండి.
Thanks sir.
ఇప్పుడు పైకెమ్ము వాడికిమ్ము.
ఇదిగో
మరి మధ్యలో నన్ను ఎందుకు రా తిట్టావు?
మీరున్నారని తెలియక.
అటు తిరుగు తిరుగు.
తిరుగు.
బిడ్డా దుర్గా,
నీళ్ళ టోకెన్ ఇవ్వండి.
కొద్దిగా చట్నీ అమ్మా.
ఒక్క నిమిషం. ఏమే సుప్రజ, చట్నీ తీసుకురా. అలాగే అక్క. అక్క అక్క చట్నీ అక్కడ పెట్టవే.
డబ్బులు తీసుకోమ్మా.
అక్క.
రండి రండి, నువ్వు ఉండరా, నేను వస్తా.
నమస్కారం అమ్మా.
నమస్తే నమస్తే. ఓలో
నేనమ్మా, నేను వచ్చి గది చూసిపోయాను కదా.
ఆవు ఆవు, కమర చూసిపోయినావు కాదు, నీ కమర కిరాయి కావాలి. ఆ కమర అయితే కిరాయికి ఇస్తా గానీ మళ్ళీ అడ్వాన్స్ ఏమో 2 నెలది కట్టాలి. కమర కిరాయి 600, కమరలు నలుగురే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు. మళ్ళా ఒకటే గోల పెట్టాలి.
గోల.
ఏ నీ తల్లి అపురే, గోల అంటే గీ గోల కాదు, ఇట్లా గోల చేస్తే ఇరగ్గొడతా.
అమ్మా.
గోల అంటే బలుబు బలుబు.
ఓహో,
ఆ పొద్దుకి 6 గంటలకు షురు చేస్తా, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తా. ఒకటే గోల, ఒకటే పంక పెట్టాలి, అది బి ఒకట్లనే తిరగాలి. ఈ స్పీడ్ తిరిగింది అనుకో ఇరగ్గొడతా. గోడకు మూలలు కొట్టొద్దు, బొమ్మలు ఏమన్నా అతికించుకుంటే బరీ బట్టలు ఉండొద్దు.
కొట్టం
బొమ్మకు బట్టలు లేవనుకో మీ బట్టలు చినుగుతాయి.
అసలు అతికాం.
ఎందుకంటే ఇంట్లో సన్న పోరడున్నాడు, చెడిపోతాడు.
ఈడ
ఇక బాత్రూమ్ పైకానా ఒక్క పాలే పోవాలి. మళ్ళా గిట్ల వచ్చిందనుకో 2 రూపాయలు ఇయ్యాలి, టోకెన్ తీసుకోవాలి, పైకానకు పోవాలి. దానికి నీళ్ళు అవుతాయి కదా, ఎక్స్ట్రా 2 రూపాయలు ఇయ్యాలి, బకెట్ తీసుకోవాలి, పోవాలి.
మళ్ళా వస్తే ఏం చేయాలి?
చెంబట్టుకొని బయటికి పోవాలి.
అమ్మా విరోచనాలు అయితే
దవాఖానకు పోయి పిర్ర చూపెట్టాలి, సూదేస్తే బంద్ అయిపోతది. మళ్ళా దీనికి అంత మీరు ఒప్పుకున్నట్టేనా?
ఒప్పుకున్నాం.
ఒప్పుకుంటే మళ్ళీ 2 నెలలు అడ్వాన్స్ ఇయ్యాలి. అరే 6 6 ఎంతరా?
66.
66. 66 ఏంద్ర నీ అయ్యో, నేను చెప్పింది 600 600 బే.
12 నూర్లు.
ఆ 1200 తీయండి, తీసుకోరా, లెక్క పెట్టుకో. మళ్ళా నలుగురే ఉండాలి. ఓలోలో చేతులు ఎత్తుండా నలుగురు మీరేనా? 1 2 3 4. గీలంగీలన్నీ ఒక్క తీన కొడుతున్నా ఏందిరా?
అవునమ్మా, చమకాయిస్తున్నాయి.
ఒక్కూరు కదమ్మా.
గట్లనా? అగో శివరాకనున్న చూడు కమరా, గదేమిది గట్ల
పైకాని పక్కనే ఉంటది, ఈ గది
నువ్వు చల్.
రండి రండి.
ఇగో ఇది నాది, మా బలరాముది.
రేయ్, తొందర చొక్కలు తీయండి తొందరగా. ఏ నువ్వు కదరా బాబు, చూడలేం. నమస్కారం.
ఏ ఆగుర్రే.
కూర్చో కూర్చో.
ఏం రావాలి? ఒక్కని పోయినా ముగ్గురు వచ్చిండ్రు.
మీరు ఊరుకోండి మరీను, మేము ముగ్గురం బయటికి వెళ్ళాం, మీరు చూసారు, మేము వంగి వంగి దండలు కూడా పెట్టాం.
దండం అయితే పెట్టినామనుకో మిమ్మల్ని చూ
ఇదిగో ఇదిగో చూడు, చూసుకో.
ఇదిగోండి, ఒకే కలర్ చొక్కాలు చూడండి చూడండి.
అవునే, చమకాయిస్తున్నాయి.
చమకాయిస్తున్నాయా? మళ్ళీ కూర్చున్నారేంది? ఓన్రే.
పద పద.
ఏంద్ర దుర్గా, నువ్వేం చూసుకుంటలేవు?
అబ్బా గాల్లే, నేను పరేషాన్ కాకు.
తలపై తలపై
రారా బాలరావు, మన ప్లేస్ ఇదే, ఫ్యాన్ కిందనే పెట్టినా.
బాగుందిరా. మరి వాళ్ళు ఓనరేమోరా.
కమ్మురండి, నేను చూస్తాను. చెప్పండి.
కొత్తగా వచ్చారా?
యా,
ఎంతమంది?
నలుగురు.
నలుగురా ఆరుగురా? ఏంట్రా అక్కేంట్రా తొక్క?
అక్క అక్క సిస్టర్ చెల్లి, ఒక్కసారి లోపలికి రామ్మా. రా అక్క, రా రా. రే తిరగండి, ఎవరు వచ్చారో చూడండి.
1 2 3 4 5 6. ఏంట్రా నలుగురు ఏం చెప్పావుగా?
అదే
Yo, actually, you know, owner Lakshmama, 4 people allowing, 6 people not allowing. We coming to understand, yeah?
అంతే అంతే అంతే
Yeah.
ఏంట్రా కూసాడు?
అంతే.
ఓనరా నలుగురు కంటే ఎక్కువ ఉండేవద్దు, మేమేమో.
మేము ఆరుగురు కంటే తక్కువ ఉండలేము, అందుకే అండర్స్టాండింగ్ వద్దామని.
బాగా గుర్తు చేసావు. అలాగే మనం మనం ఒక అండర్స్టాండింగ్ వస్తే.
ఏంట్రా వచ్చేది?
అక్క నేను అన్న అండర్స్టాండింగ్ అది కాదక్క. ఇప్పుడు మన ఓనర్ కి మేము ఆరుగురున్న విషయం నువ్వు చెప్పొద్దు, అప్పుడు నీకు ప్రాబ్లం ఉండదు.
మేము ఓనర్ తో మేము ఆరుగురు అన్న విషయం మేము కూడా చెప్పం.
అయ్యా యా యా యా
అంతే అంతే అంతే.
ఏంటి లక్ష్మమ్మ?
యా. అమ్మో వద్దమ్మా.
ఎంతసేపు నుంచి వాళ్ళరా?
కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సరేరా, ఒక అండర్స్టాండింగ్ వద్దాం.
అబ్బు
తేడా వచ్చిందో తొక్క తీస్తా. వినండి, నా హోటల్లోనే రోజు టీ తాగాలి, నా హోటల్లోనే రోజు దోశలు తినాలి.
అది హోటల్
లక్ష్మమ్మ
అమ్మ వద్దమ్మా.
ఎక్స్ట్రాలా వినండి, మీలో ఒక రోజు నా హోటల్కొచ్చి పిండి రుబ్బాలి.
What is Pin Kinder, lot of Microsoft is Bill Gates not a CC lot of not.
Yeah, Bill Gates not allowing and all shit.
ఏంట్రా అడుకూసాడు?
అంటే అక్క అది వాళ్ళు పనిచేసే మైక్రోసాఫ్ట్ కంపెనీలో టిఫిన్ తినపోతే బిల్ గేట్స్ ఒప్పుకోడంట. అందుకే నోరు మూసుకొని సాయంత్రం నీ దగ్గరకు వచ్చి పిండి రుబ్బుతాం, లేదా నువ్వు ఊరుకో.